ఇక్కడ ఏం చేస్తుంటారు?
మేము లైన్ మీదకి వచ్చామయ్యా.
అంటే లైన్ మీద కంటే ఏంటి?
అమ్మాయిలు సంపాదించుకుంటారు కదా.
ఆహా, వ్యభిచారం చేస్తారు. ఓకే. మేము ఇచ్చే పది రూపాయలు ఇరవై రూపాయలు మీకు ఎటు కాదు, కానీ చదువుకున్నారా మీరు?
ఏమండి చదువుతాం సార్.
చదువుకున్నారా? ఇదిగో చదువుకోండి, మంచి మాటలు, దేవుడి మాటలు. మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు, ఆయన నమ్ముకోండి, బాగుంటుంది. సరేనా? ఈ లోకం శాశ్వతం కాదు.
ఆ అమ్మాయి నేను క్రిస్టియన్గా నేనే చేర్చాను సార్ చర్చిలో.
ఓకే, thank you. చేర్చడానికి ఇదేమన్నా స్కూలా కాలేజా?
ఆహా, చర్చికి వారం వారం వెళ్తుంది.
మీరు కూడా వెళ్ళండి, తెలుసుకోండి, బాగుంటుంది. ఈ లోకం శాశ్వతం కాదు, ఎప్పుడు చనిపోతామో తెలియదు.
నేను.
మీరు ఏ కులమైనా ఏ మతమైనా నిజమైన దేవుడు యేసుక్రీస్తు, ఆయన నమ్ముకుంటేనే స్వర్గం ఉంది. ఈ లోకం శాశ్వతం కాదు.
ఓకే సార్.
నువ్వు జామకాయలు అమ్మినా యాపిల్కాయలు అమ్మినా మేము కారులో పోయినా ఏదో రోజు చచ్చిపోవాల్సింది, అందరిని వదిలిపెట్టేసి వెళ్ళిపోవాలి.
అంతే అంతే.
అప్పుడు ఎక్కడికి వెళ్తామో తెలుసుకోవాలి. బాప్తీసం తీసుకున్నావా? తీసుకోవచ్చు కదా. చచ్చిపోతే నరకానికి వెళ్ళిపోతావు. ఈ డబ్బులు అడుక్కోవటమైనా ఇంకేమైనా పాడు పనులు చేస్తారా?
అన్నీ
అబ్బా, మానేయచ్చు కదా.
చేసేవాళ్ళు.
పైన నరకం ఉందో అమ్మా, నరకం ఉంది, ఇది శాశ్వతం కాదు. అరే చెయ్యి ఏమైంది? పెరాలసిసా? చెయ్యి కాలు కూడానా? అరే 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 అరే, మాట కూడా.
మూడు మాట
బా, ఏ ఊరు మీది?
ఏ ఏడు.
ఏమ్మా ఎక్కడికి
ఏమండి
ఎక్కడికి దించమంటారు? వస్తారా?
నేను ఇక్కడ దాకా వెళ్ళండి.
ఆహా, రండి, ఎక్కితే ఎక్కడ దించుతాను.
ఇక్కడ రోడ్డు మీద కిందికి ఊర్లోకి
పర్లేదు, దించుతాను అంటున్నాను నేను. పర్లేదు పాపం, సాయం చేయటంలో తప్పేముందమ్మా.
సాయం చేస్తే దాంట్లో తప్పేం లేదండి, మంచిదే. అందరం మేలు కోరుకోవాలి కదా, అందరం బాగుండాలి. అదే
ఏమన్నా చదువుకున్నారమ్మా?
నేనేం చదువుకోలేదయ్యా, ఏలు ముద్రనా.
ఏ ఊరు మీది?
మాదా సొంతూరా? మా సొంతూరు కర్నూలు అండి.
ఆహా, ఇక్కడ ఏం చేస్తుంటారు?
మేము లైన్ మీదకి వచ్చామయ్యా.
అంటే లైన్ మీద కంటే ఏంటి?
అమ్మాయిలు సంపాదించుకుంటారు కదా.
ఆహా, వ్యభిచారం చేస్తారు. ఓకే ఓకే. ఇప్పుడు డ్యూటీకి వెళ్తున్నారా?
కాదు, ఆడికెళ్ళి మంచినీళ్ళు తెచ్చుకుందామని
అయిపోయిందా? అంటే ఇప్పుడు లైన్లోనే ఉన్నారా మీరు?
లైన్లోనే ఉన్నామయ్యా.
ఆహా, పొద్దున్నే సాయంత్రం దాకా చేస్తారు.
వస్తా పొద్దున పన్నెండు అవుతుంది ఇంటికి వచ్చాము. ఆ పేట నుండి ఇంటికి వచ్చా.
మీ పేరేంటమ్మా?
పేటలో నా పేరా శిరీష్ అయ్యా.
నేను ఒక పాంప్లెట్ ఇస్తాను, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదివించుకోండి మీ పిల్లలతోటి. ఈ లోకం శాశ్వతం కాదు, ఏ రోజు చనిపోతామో తెలీదు. చనిపోతే నరకం స్వర్గం రెండే ఉంటాయి. అందుకని మీరు యేసుక్రీస్తు మంచి దేవుడు, ఆయన నమ్ముకోండి, చాలా బాగుంటుంది.
మేము కాకాని తోట వెళ్తామయ్యా.
వెళ్తే ఏం ఉపయోగం అమ్మా, నీలో మారు మనసు లేనిది?
మారు మనసు అంటే
తెలుసా, మీ మీరు చేసే పాప, మనం చేసే పాపాల నిమిత్తం యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి ప్రాణమే పెట్టాడు.
పాపం పనులే, అది కరెక్టే.
అయినా ఆయన మనం ప్రాణం పెట్టినా కూడా మనం కనీసం తగ్గట్లేదు.
అదే
ఇప్పుడు చూడండి, వేరే వాళ్ళు కానీ అయితే కారులో ఎక్కించుకున్న తర్వాత మీరు ఏం పని చేస్తారు? వ్యభిచారులు అంటే చిచి అని అసహించుకొని దించేవాళ్ళం, ఇప్పుడు దించేవాళ్ళం.
ఇంటి కిందకి అది అది కరెక్టే.
కానీ ఇప్పుడు నేను ఎక్కించుకుని అట్లనే నేను మీకు దేవుడి గురించి చెప్తున్నాను.
అదే
ఎందుకంటే దేవుడు చాలా ప్రేమిస్తున్నాడు. వ్యభిచార మీరు వ్యభిచారైనా కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు.
ప్రేమిస్తాడు, ప్రేమిస్తున్నాడు, అది కరెక్టే.
కానీ మీరు ఇప్పటికైనా మారు మనసు పొంది బాప్తీసం తీసుకుని ఆయన సాక్షిగా ఉండండి.
నేను బాప్టిజం తీసుకోవాలంటే పిల్ల పెళ్లి చేయాలి, అప్పుడు తీసుకోవాలి.
ఈ లోపల చచ్చిపోతే,
చచ్చిపోతే ఆయన కంటే మించింది ఏముంది? ఆయన మొత్తం ఆయన ఆయనే నాకు చిత్తం అంతా.
చచ్చిపోతే ఆయన దగ్గరికి వెళ్తాం అనుకుంటున్నావు నువ్వు? అవునమ్మా, ఆయన దగ్గరికి వెళ్తాను అనుకుంటున్నావు నువ్వు? చచ్చిపోతే ఖచ్చితంగా వెళ్ళవమ్మా, నరకానికి వెళ్తావు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. దయచేసి ఈ రోజు నుంచి మానేసేయి, నీకు ఉపయోగకరంగా ఉంటుంది. దేవుడు హెచ్చరిస్తున్నాడేమో, అందుకే నన్ను అక్కడ ఆపాడేమో, మీరు చూసుకోండి.
అదే
లేకపోతే చాలా ప్రమాదం. ఏ రోజు చివరి రోజో తెలీదు.
బాప్టిజం తీసుకోమావయ్యా నువ్వు.
ఎవరు తీసుకున్నాంలే, మేము ఇట్లాగే అందరికీ చెప్తా ఉంటాం. కానీ
ఒకసారి ఆడ కోర్స్ నా నేను ఇంకొక ఆమె ఉన్నప్పుడు కూడా ఇచ్చిపోయావు అనుకుంటానే.
ఎక్కడున్నారు?
సాయంత్రం పూట ఆడ ఆ ఊరు దగ్గర కోర్సుపాడు ఈ తెల్ల బ్రిడ్జి ఇక్కడ,
ఎక్కడ పాంప్లెట్సా ఇచ్చుంటాను.
ఇక్కడ
సరే, నేను మీకు చెప్పేది అర్థమవుతుందా? ఒక నిమిషం దిగుదురులే. ఈ లోకం శాశ్వతం కాదు. నువ్వు రోజు ఐదు వేలు సంపాదించినా పదివేలు సంపాదించినా నీకు తృప్తి ఉండదు. ఏదో ఒక రోగం వచ్చిందనుకో చచ్చిపోతావు. నువ్వు చచ్చిపోయేది కాక అనేక మందిని చంపుతావు. సరేనా? ఇది మంచి పద్ధతి కాదు. నువ్వు ఎన్ని వేలు సంపాదించినా లక్షలు సంపాదించినా రోగం వస్తే పోతే తృప్తి ఉండదు. చిన్నగా ఏదైనా ఒక హోటల్లోనో ఏదైనా ఒక ఫ్యాక్టరీలోనో కంపెనీలోనో పని చేసుకుని అలాగే పదివేలు పదిహేను వేలు ఇస్తారు. దాంతో దేవుడు తృప్తిగా ఉంచుతాడు. సరేనా? ఇది చివరి ప్రయాణం. ఆయన రాకడ సమీపించింది. అందుకే ఈ భూ భూకంపాలు, ఈ కరువులు, కటాలు అన్నీ జరుగుతున్నాయి.
కానీ ఆయన జరిగిందని కరెక్టే.
ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు. వచ్చేసరికల్లా మనం రెడీగా ఉన్నాం. లేదంటే నువ్వు ఇక్కడ మిగిలిపోతావు, ఆ తర్వాత నరకంలో కాలిపోతావు. ఈ లోకం శాశ్వతం కాదు. దయచేసి నువ్వు మారు, సరేనా? నీకు దండం పెట్టి చెప్తున్నా, ఇంకెప్పుడు వ్యభిచారం చేయబాకు.
వద్దు వద్దు, దండం పెట్టమాకయ్యా.
వ్యభిచారం చేయబాకు నువ్వు, తప్పు తప్పమ్మా.
అదే
మీ ఆయన ఉన్నాడా?
లేడయ్యా.
మా పిల్లలు ఎంతమంది?
ఒక కూతురు పెళ్లి చేశాను, పెళ్లి చేశాను పదహారు సంవత్సరాలకి. కొంచెం భాగ్యం ఉందని చెప్పి మా వాళ్ళకి ఎవరికి తెలియదు, వాళ్ళు అక్కడ ఉంటారు, నేను ఒక్కదాన్ని ఇక్కడే ఉంటా.
అందరికి తెలిస్తే ఏం చేస్తావు? మీ వాళ్ళందరికి తెలియదా? అవునమ్మా, ఈ లారీలో ఎవరన్నా మీ వాళ్ళు తగలరా?
మా వాళ్ళు ఇక్కడ రారు.
సరేనమ్మా. యేసు నామంలో ఈ రోజు నుంచి మానేసి, మీకు దురాత్మలు పట్టినాయి. ఈ దురాత్మలతోటి మీకు దేవుడి దగ్గరికి రాలేకపోతున్నారు. యేసు నామంలో నీలో ఉండే దురాత్మ ఈరోజు పోవునుగాక, అగ్నిలో కాలిపోవునుగాక. యేసు నామంలో నీకు ఈరోజు నిజమైన రక్షణ కలుగునుగాక. సరేనా? ఓ దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఎప్పుడు అంటే నువ్వు మారు మనసు పొంది ఆయన సాక్షిగా ఉన్నప్పుడు.
సరేనయ్యా,
సరేనా? మానే, దేవుడు హెచ్చరిస్తున్నాడేమో చూసుకో.
సరే.
ఈ లోకం శాశ్వతం కాదు, చనిపోతే నరకానికి వెళ్తావు.
అది ఆ లోకం కాదు, అది కరెక్టే.
సరేనా? Okay, thank you.
సరే.
ఇలాంటి వ్యభిచారులు ఉంటారు, మనకు తెలియదు. ఫస్ట్ ఎక్కించుకున్న తర్వాత తెలిసింది. అయినా నాకేం సిద్ధాంతాలు అట్లా ఏం లేవు. వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ తిరుగుంటారు కాబట్టి ఆ సీటు కూడా కొంచెం శానిటైజ్ చేసుకోవాలి, మరి తప్పదు. మనం కూడా చెప్పాలి. యేసుప్రభు వారు ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టింది ఎవరి కోసము అంటే పాపుల కోసమే, పరిశుద్ధుల కోసం కాదు. మానవుడు అనేవాళ్ళు ఎవరు కూడా పరిశుద్ధుడు కాదు, తెలుసుకోవాలి. మనం ఆయనలాగా పరిశుద్ధంగా జీవించడానికి ట్రై చేయాలి. ఓకే, దయచేసి మీరు కూడా, మీకు దండం పెట్టి చెప్తున్నాను, అనేక మందికి చెప్పండి, ఇలాంటి వాళ్ళకి చెప్పాలి. ఇప్పుడు ఆవిడకి రెస్పెక్ట్ ఇచ్చి ఎక్కించుకొని మనం చెప్పాం కాబట్టి ఆవిడ యాక్సెప్ట్ చేసినా ఆశ్చర్యం లేదు. మనం వాళ్ళకి ఎన్ని చెప్పినా వాళ్ళు మారరు, ప్రభువే వాళ్ళ మనసును మార్చాలి. ఓకేనా? తెలుసుకోండి. Thank you. Praise the Lord. ఏంటి మరి ఆపను కూడా ఆపట్లేదు, ఆపను కూడా ఆపట్లేదు ఏంటి?
ఆ? ఆ.
అరే చెయ్యి ఏమైంది? పెరాలసిసా?
ఆ,
చెయ్యి కాలు కూడానా?
ఆ, మూడు మాట.
అరే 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 మాట కూడా. బా, ఏ ఊరు మీది?
ఏ పేరు పీఈటి పీఈటి
పీఈటీ అంటే?
పీఈటి కబడ్డీ ఖో.
ఆహా, పీటీ పీటీ ఓకే. ఏ ఊరు మీది?
మాట ఎప్పుడో
సరే, మీది అసలు ఏ ఊరు?
ఏడు.
ఇదేనా? ఓకే, మీ పేరేంటి?
పేరు.
ఇగో ఇవి దేవుడి మాటలు చదువుకోండి, ఇవి దేవుడి మాటలు చదువుకోండి. యేసుక్రీస్తు మంచి దేవుడు, ఆయన నమ్ముకుంటే నీ పెరాలసిస్ బాగు చేయగలడు, ఇంకెవరు చేయలేరు. అంత మంచి దేవుడు ఆయన.
వస్తాను నాకు, వస్తాను నాకు. ఆగు.
ఇక్కడే దిగుతారా? ఓకే ఓకే, ఇది చదవండి, బాగుంటుంది.
పాప.
ఇక్కడ ఆపనా? ఇది మీకు చాలా టైం వేస్ట్ అయి ఉంటుంది కదా, అది ఒకసారి చదవండి, బాగుంటుంది. Thank you.
క్షయమైన ఈ మంటి దేహం మన్నులో చేరేలోపు ఒక్కరికైనా నీ వాక్యం నీ దాసునితో చేర్చనిమ్ము.
మేము ఇచ్చే పది రూపాయలు ఇరవై రూపాయలు మీకు ఎటు కాదు, కానీ చదువుకున్నారా మీరు?
ఏమండి చదువుతాం సార్.
చదువుకున్నారా? ఇదిగో చదువుకోండి, మంచి మాటలు, దేవుడి మాటలు. మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు, ఆయన నమ్ముకోండి, బాగుంటుంది. సరేనా? ఈ లోకం శాశ్వతం కాదు.
ఆ అమ్మాయి నేను క్రిస్టియన్గా నేనే సార్ చర్చిలో.
ఓకే, thank you. చేర్చడానికి ఇదేమన్నా స్కూలా కాలేజా?
ఆహా, చర్చికి వారం వారం వెళ్తుంది.
మీరు కూడా వెళ్ళండి, తెలుసుకోండి, బాగుంటుంది. ఈ లోకం శాశ్వతం కాదు, ఎప్పుడు చనిపోతామో తెలియదు.
నేను ప్రభుని నమ్ముతాను సార్. కాకపోతే ఏమంటే మేము బాపన పుట్టుకు పుట్టాను కాబట్టి బ్రాహ్మిన్స్, అందువల్ల నేను హిందూ సాంప్రదాయాలు బొట్టు పెడతాను.
ఓకే, మీరు బ్రాహ్మిన్సా? ఓకే, ఎవరైనా ఈ కులాలు మతాలన్నీ మనం పెట్టుకున్నాం, సరేనా?
కానీ నేను వారం వారం చర్చికే వెళ్తాను.
Bible ఉందా?
ఉం?
Bible ఉందా? తీసుకోండి, తీసుకోండి.
ఆ, Bible ఉంది సార్, ఉంది ఇంట్లో.
ఉందా?
ఆ, ఉంది.
సరే తీసుకొని చదవండి, బాగుంటుంది. చదవండి, బాగుంటుంది.
ఆ, సార్.
మీరు ఇంకా ఖాళీగా ఉంటే నేను కూర్చొని చెప్పమంటే మొత్తం చెప్తాను.
లేదు లేదు సార్, ఉన్నీలే.
Okay, thank you. మీరు నమ్ముకుని బాప్తీసం తీసుకున్నారా?
దేవుడి గురించి వివరిస్తున్నారు, మీరు చల్లగా ఉండాలి, అందరికి ఇదే విధంగా చెప్పాలి.
మీరు మీరు బాప్తీసం తీసుకున్నారా?
లేదు సార్.
తీసుకోవచ్చు కదా. చనిపోతే రెండే రెండు, నరకం స్వర్గం.
అవును.
స్వర్గానికి వెళ్ళాలి అంటే యేసుక్రీస్తు తప్ప వేరే మార్గమే లేదు.
సరే సార్, మీరు చెప్పారు కదా, ఆలోచిస్తాను.
మీరు ఎప్పుడు ఉంటారు చెప్పండి, మీ అందరి దగ్గర నేను వచ్చి మాట్లాడతాను.
మేము ఉండేది ఒంగోలు ఇందిరమ్మ కాలనీలో ఉంటాం సార్.
మీ ఫోన్ నెంబర్ ఇవ్వగలరా? అరే నేను మీ బ్రదర్ లాంటి వాడిని, ఏమవుతుంది?
ఆహా, ఫోన్ నెంబర్ అంతా ఫోన్ నెంబర్ అంతా వద్దులేదు సార్, అంటే మా పెద్దవాళ్ళు ఉంటారు ఇంట్లో.
సరే, మరి ఎలా మిమ్మల్ని కలిసి మాట్లాడాలంటే ఎట్లా?
అందుకని ఇందిరమ్మ కాలనీలో ఉంటారు సార్ మా వాళ్ళందరూ.
అందరూ ఎంతమంది ఉంటారు?
ఉన్నారు సార్, ఒక వంద మంది ఉంటారు సార్. అక్కడక్కడక్కడ ఉంటారు, వంద మంది ఉంటారు.
అవును, ఒకసారి ఇటు పిలవండి. ఇంకొక Bible. ఏంటి మీరు క్రిస్టియనా?
ఆ?
మీరు క్రిస్టియనా?
ఆ, మేము
PraiseTheLord. అసలు చర్చికి వెళ్తావా? సరే ఎవరన్నా కానీలే, చర్చికి వెళ్తావా?
ఆ,
బాప్తీసం తీసుకున్నావా? తీసుకోవచ్చు కదా. చచ్చిపోతే నరకానికి వెళ్ళిపోతావు. ఈ డబ్బులు అడుక్కోవటమైనా ఇంకేమైనా పాడు పనులు చేస్తారా?
అన్నీ
అబ్బా మానేయచ్చు కదా.
చేసేవాళ్ళు.
పైన నరకం ఉందో అమ్మా, నరకం ఉంది. ఇది శాశ్వతం కాదు, ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు. మానేసేయండి. ఎప్పుడన్నా మీరు ఖాళీగా ఉండి అందరూ కూర్చోబెట్టి మాట్లాడదామంటే మీరేం ఫోన్ నెంబర్ ఇవ్వట్లేదు ఆవిడ. సరే మారండి, చాలా మంచి తప్పులు చేయబాకు, అడుక్కుంటే అడుక్కున్నావు కానీ.
సరే,
ఓకే, దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని మీ అందరిని దీవించును గాక.
వందనాలు.
ఆమె. మంచి మాటలు, దేవుడు మాటలు. మీరు ఏ కులమైనా ఏ మతమైనా నిజమైన దేవుడు యేసుక్రీస్తు. ఆయన నమ్ముకుంటేనే స్వర్గం ఉంది. ఈ లోకం శాశ్వతం కాదు.
ఓకే సార్.
నువ్వు జామకాయలు అమ్మినా యాపిల్కాయలు అమ్మినా మేము కారులో పోయినా ఏదో రోజు చచ్చిపోవాల్సింది.
అంతే అంతే.
అందరిని వదిలిపెట్టేసి వెళ్ళిపోవాలి. అప్పుడు ఎక్కడికి వెళ్తామో తెలుసుకోవాలి.
అది
ఇదిగోండి Bible కూడా చదువుకోండి, మంచిది.
Bible అంటే అది అక్కడ మా తమ్ముడు ఉన్నాడు, చర్చికి వెళ్తాడు ఆయన, మా బాప్టిజం తీసుకున్నాడు.
ఓకే, మీరు కూడా మీరు కూడా తీసుకోక్కర్లేదు, చదువుకోండి.
ఓకే, ఆ అబ్బాయి కూడా ఒకటి ఇవ్వండి.
దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక.
Okay sir.
Amen.
నీకు ఫస్ట్ నుంచి అర్థం కాదు, నువ్వు స్టార్టింగ్ కాబట్టి. లాస్ట్లో కీర్తనలు సామెతలు అని ఉంటాయి. ఇగో ఈ కీర్తనలు సామెతలు అని ఉంటాయి, అవి చదువు, నీకు అర్థం అవుతుంది. లాస్ట్లో ఉంటాయి. వందనాలు ప్రభా. నాయన ఇదిగో నాయన ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభా హెయిర్ కట్ చేసుకుని వస్తారు ప్రభా. తమ్ముడు పరిచయం అయ్యా ప్రభా. చిన్నప్పుడే మీరంటే ఇష్టమని తెలుసు ప్రభా అతనికి, మీరే దేవుడని కూడా తెలుసు ప్రభా. నాయన వాళ్ళ అమ్మ కూడా మీరు ఆరోగ్యపరిచారు ప్రభా. అంటే సాక్ష్యాన్ని కలిగి ఉన్నాడు ప్రభా. ఇంకా ఇప్పుడు కూడా నాయన ఇంట్లో నాయన వాళ్ళ అన్నతోటి కొంచెం నాయన ప్రాబ్లమ్స్ ఉన్నాయి ప్రభా. అవి కూడా మీరే కృప చూపి సహాయం దయచేయండి, మీరు సాక్షిగా నిలబండి ప్రభా. అన్నిటికంటే మరి ముఖ్యంగా నాయన ఈ బిడ్డను మీరు తెలుసుకొని ప్రభా మీకోసమే బ్రతుకులాగా మంచి మారు మనసును రక్షణ కలుగు చేయండి ప్రభా. మీకోసమే సాక్షిగా జీవించే భాగ్యాన్ని దయచేయండి. ఇది మొదలుకొని ప్రభా ఇతని హృదయంలో ఉన్న ప్రతి పాపాన్ని మీరు క్షమించి తీసివేసి మీరే నివాసం ఉండి ప్రభా మీ సాక్షిగా వాడుకోనమని యేసు నామంలో ప్రతి అవసరతను వీళ్ళ కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించమని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Thank you. ఈ రోజు నుంచి కొంచెం మార్పు చూస్తావు నువ్వు నమ్మితే, ఏదైనా నమ్మితేనే, లేకపోతే ఏముండదు, సరేనా? ఇది PraiseTheLord. అందరికీ దేవుని పేరిట వందనాలు. ఇదిగో మొన్న క్రిస్మస్ రోజు యాక్చువల్గా బైబిల్స్ ఒక్కరోజే థౌజండ్ పంచాలి, డిస్ట్రిబ్యూట్ చేయాలని అనుకున్నాం. కాకపోతే స్టాక్ లేక పంపించలేదు వేరే బ్రదరు. ఇవి ఈరోజు పంపించారు. Telugu Bible thousand, English two hundred, Hindi two hundred, మొత్తం ఫోర్టీన్ హండ్రెడ్ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయాలని మేము అనుకుంటున్నాము. దేవుడి చిత్తం అయితే మీరంతా ప్రార్థించండి. ఇది తీసుకున్న ప్రతి ఒక్కరు మారు మనసు పొందేలాగా మీరంతా ప్రార్థించండి. ఓకే, ట్రాన్స్పోర్ట్ లేట్ అయిపోయింది, లేకపోతే అసలు మనం క్రిస్మస్ రోజే డిస్ట్రిబ్యూట్ చేసేసేవాళ్ళం. చూడండి, కొత్త నిబంధన మంచిగా కీర్తనలు సామెతలు కూడా ఉన్నాయి. చాలా బాగుంది Bible అయితే క్వాలిటీ. మీకు తర్వాత చూపిస్తాం. ఇంకేం చేస్తాం, కారులో ఇవన్నీ పట్టవు, కారులో పట్టిన కాడికి వేసుకోవటం, మిగతా తెలిసిన వాళ్ళ రూమ్లో పెట్టాలన్నమాట. ఓకే, ఈ near by area. Okay, thank you. Praise the Lord.
క్షయమైన ఈ మంటి దేహం మన్నులో చేరేలోపు ఒక్కరికైనా నీ వాక్యం నీ దాసునితో చేర్చనిమ్ము. దర్శించుము దేవా కరుణించుము, ఈ దీన దాసుని దర్శించుము. దర్శించుము దేవా కరుణించుము, ఈ దీన దాసుని దర్శించుము.
ఎన్నటికీ మరువలేనయ్యా నీ ప్రేమను, ఎప్పటికీ తీర్చలేనయ్యా నీ రుణమును. ఎన్నటికీ మరువలేనయ్యా నీ ప్రేమను, ఎప్పటికీ తీర్చలేనయ్యా నీ రుణమును. ఎక్కడికి పోగలనయ్యా నిన్ను విడచి, ఎక్కడికి పోగలనయ్యా నిన్ను విడచి, నిన్ను మరువలేనయ్యా, నిన్ను విడువలేనయ్యా. నన్ను చూచినావయ్యా, నన్ను కాచినావయ్యా. ఎన్నటికీ మరువలేనయ్యా నీ ప్రేమను యేసయ్యా.